ఎం సాయి కుమార్, aisf రాష్ట్ర ఉపాధ్యక్షులు. పశు వైద్య విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత పద్దెనిమిది రోజుల నుంచి రిలే దీక్షలు చేపడుతున్నారు. వారికి ఇప్పటికీ వారు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అంటే వారికి గౌరవ వేతనం పెంచాలని చెప్పి వాళ్ళు రిలే దీక్ష చేపడుతున్నారు. రెండు వేల పదమూడులో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆనాడు వాళ్ళు గౌరవ వేతనం సరిపోవట్లేదని చెప్పి వాళ్ళు ఇదే బా ఇదేలాగా ఉద్యమం బాట చేపట్టి ఐదు వేలు ఏడు వేలకు పెంచారు. రెండు వేల పదమూడు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆ ఏడు వేలతోనే వాళ్ళకి గౌరవ వేతనం అందిస్తున్నారు. కానీ మిగతా ప్రొఫెషన్స్ తగ్గినటువంటి ఎంబీబీఎస్ కావచ్చు, ఆయుష్ కావచ్చు, వాళ్ళకందరికీ కూడా ఇరవై ఐదు వేలు వేతనం ఇస్తున్నారు. ఇంకా మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం కన్నా కూడా పక్క రాష్ట్రాల్లో మాత్రం పదిహేడు వేలు, ఇరవై వేలు, ఇరవై నాలుగు వేల వరకు ఇదే పశు వైద్య విద్యార్థులకి వాళ్ళకి స్టైపెండ్స్ ఇస్తున్నప్పటికీ మన రాష్ట్రంలో మాత్రం పశు వైద్య విద్యార్థులకి కేవలం ఏడు వేలకి అందిస్తున్నారు. ఈ ఏడు వేలతో వాళ్ళు ఫీల్డ్లోకి వెళ్ళి ప్రాక్టికల్గా వాళ్ళు సర్వీస్ చేయాలంటే ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ అవన్నీ కూడా ఎక్కడి వరకు కూడా వాళ్ళకి సరిపోవట్లేదు. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి రానున్న ఇరవై ఇప్పుడు వస్తున్నటువంటి అసెంబ్లీ సమావేశంలో కీలకంగా ఈ యొక్క సమస్యల పశు వైద్య విద్యార్థుల యొక్క సమస్యలపైన చర్చించి ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా విద్యార్థుల పక్షాన ఆలోచన చేసి విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విద్యార్థుల పక్షాన మేము కోరుతున్నాం. ఏడు వేల నుంచి ఏదైతే ఉన్నదో దాన్ని పెంచాలని చెప్పి ప్రస్తుతం ధరలకు అనుగుణంగా విద్యార్థులు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో దాన్ని ఆలోచన చేసుకొని పక్క రాష్ట్రాలతో ఏ విధంగా అయితే అందిస్తున్నారో దానికి తగ్గట్టుగా ఈ విద్యార్థులు కూడా అందించాలని చెప్పి కూడా aisf విద్యార్థుల పక్షాన మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు పునీత్. నేను N T R college of veterinary science గన్నవరంలో ప్రస్తుతం ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నాది ఇంకో నెల రెండు నెలల్లో మేము బయట ఇంటర్న్షిప్ చేయడానికి వెళ్ళాలి. మా మా స్టై మా ఇంటర్న్షిప్లో మాకు ప్రతి నెల స్టైఫండ్ అని పడుతుందండి. అది నెలకి ఏడు వేల రూపాయలు ఉంది. ఈ ఏడు వేల రూపాయలు అనేది రెండు వేల పదమూడు నుంచి ఏడు వేలుగానే ఉంది మాకు. మా డిమాండ్ ఏంటంటే ఈ స్టైఫండ్ని మా ఇప్పుడు ప్రస్తుత అవసరాలకు తగ్గట్టు ఇంకా మిగిలిన మెడికల్ కోర్సులు, మిగిలిన అలైడ్ మెడికల్ కోర్సెస్తో సమానంగా మాకు ఇవ్వాలని మా డిమాండ్ అండి. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో మిగతా మెడికల్ కోర్సు వాళ్ళకి తొమ్మిది వేలు ఉందండి, ఏడు వేలు ఉందండి స్టైఫండ్. మాది రెండు వేల పదమూడులో ఐదు వేల నుంచి ఏడు వేలు చేశారండి. అప్పటి నుంచి ఒక క్రమంలో మిగతా మెడికల్ కోర్సుల వారికి ఆ స్టైఫండ్ పెరుగుతూ పోయి ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు దక్కించుకుంటున్నారండి. కానీ మా స్టైఫండ్ పదమూడు ఏళ్ళ నుంచి ఏడు వేలలోనే ఉంది. ఇప్పుడు మేము ఇంటర్న్షిప్ చేస్తాం కదండి, అది రెండు ఫేజుల్లో జరిగిద్దండి. ఆరు నెలలు మేము ఒక స్టాటిక్ ఫేజ్లో ఉంటాము, ఇంకో ఆరు నెలలు రొటేషన్లో ఉంటామండి. స్టాటిక్ ఫేజ్లో ఒక సుమారు నూట తొంభై ఐదు రోజులు ఒక చోట్ల పనిచేస్తామండి. మిగతా రొటేషన్ ఫేజ్లో ప్రతి పదిహేను రోజులు, సుమారు ప్రతి పదిహేను రోజులకి వేరే వేరే చోట్లకి వెళ్ళి పనిచేయాలండి. ఇది మా మేము ఇంటర్న్షిప్లో మేము తిరిగే సెంటర్స్ లిస్ట్ అండి.
స్టాటిక్ ఇది స్టాటిక్ స్టాటిక్ ఇదండి. ఇనిషియల్గా నూట తొంభై ఐదు రోజులు మేము ఒక ప్లేస్లో పనిచేస్తామండి. అది రాష్ట్రంలో ఎక్కడైనా అవ్వచ్చు, వేరే వేరే జిల్లాలు పనిచేస్తాం. ఇక్కడ నూట తొంభై ఐదు రోజులు పనిచేస్తాం. ఆ తర్వాత మీరు చూస్తే ప్రతి పదిహేను పాతిక రోజులు, పదిహేను రోజులు, ఆరు రోజులు, నాలుగు రోజులు ఇలాగ ప్రతి ఇన్ని డేస్కి వేరే వేరే జిల్లాలకి, ఒకసారి అయితే ఒక పదిహేను రోజులు వేరే రాష్ట్రానికి కూడా వెళ్ళి పనిచేయాలండి మేము. సో మాకు ఈ ట్రావెల్ ఖర్చుల్లోనే మాకు ఎంతో అయిపోద్దండి. ఇటు ఏడు వేలే ట్రావెల్ ఖర్చులు కూడా రావండి. ఇంకోటి, మాకు మేము ఈ ప్రదేశాలు ఎన్ని తిరిగినా మాకు ఎక్కడ అకామిడేషన్ ఉండదండి, ఫుడ్కి ఖర్చు ఉండదు, మేమే పెట్టుకోవాలి, ట్రావెల్ అలవెన్స్ ఉండదు, డైలీ అలవెన్స్ ఎక్కడా ఉండదండి. ఈ ప్రస్తుత పరిస్థితులు బట్టి మాకు స్టైఫండ్ ఆన్ పార్ మిగతా వాళ్ళకి ఎలాగైతే పెరుగుతూ పోయి ఇప్పుడు ఎంత వచ్చిందో మాకు అంతే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఇమాన్యుయల్. నేను ఇప్పుడు ప్రస్తుతం ఫైనల్ ఇయర్లో ఉన్నాను. ఎన్టీఆర్ వెటనరీ కాలేజీలో చేస్తున్నాను. మేము ఇంకొక నెలలో ఇంటర్న్షిప్కి వెళ్తాము. మా మెయిన్ స్ట్రైక్ ఎజెండా ఏంటంటే ఇంటర్న్షిప్ మా గౌరవ వేతనాన్ని పెంచమనేసి మేము అడుగుతున్నాము. అది మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ లాంటిదండి. ఎందుకంటే మేము మిగతా అలైడ్ మెడికల్ ఫోర్సెస్తో కలిపి కూడా మేము వన్ హెల్త్ ప్రోగ్రాంలో మేము ఉంటాం. అంటే ఎంబీబీఎస్ వాళ్ళు ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ ఎలా చేస్తారో మేము ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ చదువుతున్నాం. వాళ్ళు ఎలా రీసెర్చ్ వర్క్ ఉంటుందో మాకు అలానే రీసెర్చ్ వర్క్ ఉంటుంది. ఇంకా మేము వేరే వేరే వ్యాధులతో మేము డీల్ చేస్తూ ఉంటాం. మనుషులకి జంతువులకి మధ్యలో సోకే వ్యాధుల మధ్యలో కూడా మేము డీల్ చేస్తూ ఉంటాం. సో ఈ వాళ్ళతో పాటు మేము ఈక్వల్గా ఉంటున్నాం కాబట్టి ఆన్ పార్ విత్ మెడికల్స్తో కానీ మిగతా అలైడ్ ఫోర్సెస్తో కానీ మేము సమానంగానే ఉంటున్నాం. కానీ మా యూనివర్సిటీ ఏం చేస్తుందంటే స్టైఫండ్ అయితే ఏడు వేలే ఇస్తున్నారు, కానీ మా ప్రతి సంవత్సరం కాలేజ్ ఫీజుల్లో టెన్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే ప్రతి సంవత్సరం టెన్ పర్సెంటేజ్ అనేది పెరుగుకుంటూ పోతుంది. అలా అలానే స్టైఫండ్ కూడా పెరగట్లేదు. ఈ సెవెన్ పర్సెంట్ ఈ సెవెన్ థౌసండ్ అనేది పెరుగుకుంటూ వెళ్ళిపోతే ఇప్పటికీ మేము వాళ్ళతో పాటు ఈక్వల్గా అయిపోతాం మెడికల్స్తో పాటు. సో మేము గవర్నమెంట్కి కూడా నివేదికలు ఇచ్చింది ఇదే, రిప్రజెంటేషన్ కూడా ఇచ్చింది ఇదే. ఎందుకంటే మాకు రెండు ఫేజుల్లో జరుగుతుందండి. స్టాటిక్ ఫేజ్ అనేది, రొటేషన్ ఫేజ్ అనేది ఉంటుంది. ఎంబీబీఎస్ వాళ్ళు విత్ ఇన్ the కాలేజీలో ఇంటర్న్షిప్ చేస్తారు. వాళ్ళకి అకామిడేషన్ ఆ కాలేజీలోనే ఉంటుంది. ఆ సంవత్సరం అంతా వాళ్ళు అక్కడే ఉంటారు, ఆ కాలేజీలోనే ఆ హాస్పిటల్లోనే పనిచేస్తారు. మాకు అలా కాదు, రెండు ఫేజుల్లో మేము స్టాటిక్ అనేది చేస్తాము, రొటేషన్ అనేది చేస్తాము. అంటే రాష్ట్రం మొత్తం ప్రయాణిస్తూనే ఉంటాం మేము. ఈ ఏడు వేల రూపాయల్లో మేము వీటి ఖర్చులన్నింటినీ చూసుకుంటే మాకు లాస్ట్లో ఏమవుతుందంటే మేము పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వాల్సింది ఎక్కువ అవుతుందండి. ఇది మా గౌరవ వేతనం కాబట్టి మా సెల్ఫ్ రెస్పెక్ట్ని మేము పెంచుకోవడానికి మిగతా మెడికల్ ఫోర్సెస్తో కూడా మేము ఈక్వల్ కాబట్టి మేము చేస్తున్న రీసెర్చ్లో కూడా వాళ్ళు ఈక్వల్గా కాబట్టి వన్ హెల్త్ ప్రోగ్రామ్ ప్రకారం మేమంతా ఈక్వల్ కాబట్టి మా రిప్రజెంటేషన్ అనేది మేము ఇస్తున్నాం గవర్నమెంట్కి కూడా. వాళ్ళతో పాటుగా సమానంగా స్టైఫండ్ అనేది పెంచాలనేసి మేము కోరుతున్నాం. Thank you.